Welcome to MSR news. నేను మీ సంపత్. ప్రస్తుతానికి మనం సంఘ పెద్ద తీజ్ ఉత్సవాల సంఘ పెద్ద మన మధ్యలో ఉన్నారు గోవింద్ నాయక్. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క తీజ్ ఉత్సవాలు ఎలా జరుపుతారు, అసలు ఎందుకు ఈ తీజ్ ఉత్సవాలను ఏర్పాటు చేస్తారన్న విషయాన్ని మనం మన మధ్యలో ఈ సంఘ పెద్ద ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
తీజ్ ఉత్సవాలు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అసలు ఈ తీజ్ ఉత్సవాలు ఎలా దీన్ని స్టార్ట్ చేస్తారు, దీని విశిష్టత ఎందుకు తెలియపరచండి.
ముందుగా బంజారుల ఏకైక పండుగ తీజ్ పండుగ. తీజ్ పండుగ బ్రహ్మాండంగా జరుపుకుంటారు. తండా పెద్ద అంటే ముందుగా తండా పెద్ద వాసిని దగ్గరికి వెళ్ళి అందరూ కూడా పెళ్లి కాని అమ్మాయిలందరూ కలిసి వెళ్ళి ఈసారి పవిత్రంగా మనం తీజ్ పండుగ చేసుకోవాలని కుల పెద్ద దగ్గర వెళ్ళి అడిగిన తర్వాత కుల పెద్ద కూడా ఒప్పుకొని తీజ్ పండుగను ప్రారంభిస్తారు. తీజ్ పండుగ ప్రారంభించిన తర్వాత బయట వంటలకు వెళ్ళి ఆ వంటల దగ్గర సాత్ భవాని పూజ చేసి, సాత్ భవాని పూజ చేసిన తర్వాత వచ్చి మళ్ళా గోధుమలను నానబెట్టి పొద్దున ఈ బుట్టిలలో ఆ గోధుమను పెళ్లి కాని ఆడపిల్లలందరూ కూడా కలిసి ఆ గోధుమ ఎరువుతో సహా గోధుమను కలిపి బుట్టలలో కట్టి, ఈ బుట్టలలో కట్టిన గోధుమ పిండి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పెరగాలని ఆలోచనతోటే మన ఆడపిల్లలందరూ కూడా, పెళ్లి కాని పిల్లలందరూ కూడా మరి పవిత్రంగా మధ్యాహ్నం, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు మరి బావిలో నీళ్లు తీసుకొచ్చి, అంటే చెరువు ఉంటే చెరువు, లేకుంటే బావిలో నీళ్లు తీసుకొచ్చి ఈ 3 పూటలు నీళ్లు పోస్తారు. నీళ్లు పోసేటప్పుడు వాళ్ళు నీళ్లు పోసుకుంటూ ఒక మాట చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు వాళ్ళే, అమ్మా తీజ్ భవానీ, మా తీజ్ పండుగ ఎట్లా పెరుగుతుందో మా బంజారుల యొక్క ఇండ్లు ధనధాన్యాలతోటి పెరిగి ముందుకు వెళ్ళాలి అని ఆ పెళ్లి కాని ఆడపిల్లలందరూ కూడా కోరుకుంటూ ఇందులో నీళ్లు పోస్తారు, పాటలు పాడుకుంటూ. ఇది మరి తీజ్ వ్యవహారం. దీన్ని 9 రోజులుగా మరి ఆడపిల్లలంతా సేవ చేసి నిష్ఠతో, అంటే నీస్ తినకుండా, పూజారులు ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరు పూజారులు నిష్ఠగా ఉండి మరి బ్రహ్మాండంగా ఈ తీజ్ పండుగను చేసుకుంటారు. ఇవాళ మరి డమోళి అంటారు, మా భాషలో డమోళి అంటారు. అంటే డమోళి అని ఎందుకు వచ్చింది అంటే ఒక శక్తిని బొమ్మగా తయారు చేసి తీజ్ మీద ఏమి పడకుండా, అంటే వేరే శక్తులు తీజ్ మీద ప్రయోగించకుండా ఉండడానికి ఈ భవానీని, అంటే ఈ ఈ బొమ్మను తయారు చేసి ఆ బొమ్మతోటి ఊరేగింపుగా ఆ బొమ్మను గణగోరంటారు. ఊరేగింపుగా వచ్చి మళ్ళీ నాయకుని ఇంటికాడికి వచ్చి ఆ బొమ్మను కూడా తొక్కేస్తారు. తొక్కేసిన తర్వాత పూజ చేసిన తర్వాత తొక్కేస్తారు. తొక్కిన తర్వాత మళ్ళీ రేపు మేమంతా కూడా కలిసి బ్రహ్మాండంగా ఈ తీజ్ పండుగను ఆ బుట్లను మరి అక్కడ ఏదైతే వేలాడుతున్నాయో ఆ బుట్లను తీసి మళ్ళీ దేవుని దగ్గర పెట్టి ఆ దేవుని దగ్గర నుండి మళ్ళీ నిమజ్జన కార్యక్రమానికి రంగ వైభవంగా బ్రహ్మాండంగా అందరూ కలిసి, అంటే చిన్న పెద్ద లేకుండా ఆట పాటలతోటి బ్రహ్మాండంగా కలిసి వెళుతుంటాం. వెళ్ళి మరి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది తీజ్ పండుగ యొక్క హిస్టరీ.
అంటే ఇప్పుడు తీజ్ ఉత్సవాలు అంటే ముఖ్యంగా కన్యలు, పెళ్లి కాని అమ్మాయిలతోని ఈ యొక్క గోధుమలను వేపించి ఒక రోజుకు 3 సార్లు, అంటే 3 సార్లు వాటర్ పోపిస్తారు. ఈ యొక్క పిల్ల పాపలు పాడి పంటలు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఒక ప్రతిష్టమైన భక్తితోని చేపడుతుంది. వారికి ఏమైనా మీరు ట్రైనింగ్ ఇస్తారా? వారికి ఆ విద్యార్థులకు?
ఏమి ట్రైనింగ్ లేదు. కుల పెద్ద దగ్గర ఆలోచన చేస్తారు. ఆలోచన చేసిన దానికి వాళ్ళు తండాలలో చేసుకునే ఈ తీజ్ పండుగ అందరికీ సాంప్రదాయ ప్రకారం అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా అమ్మాయిలకు నేర్పవలసిన అవసరం లేదు. కాకపోతే పురాతనమైన సంస్కృతితో చేసే నృత్యాలు అంటే డాన్స్, లంబాడి డాన్సులను మాత్రం ఇప్పుడు ఎదుగుతున్న పిల్లలకు నేర్పుకుంటూ ఆ సంస్కృతిని కాపాడుకుంటున్నాం. రాబోయే కాలంలో మా డ్రెస్సును కూడా కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఇంటికి ఒక డ్రెస్ కావాలి, ప్రతి ఇంటికి ఒక డ్రెస్ ఉంటే బాగుంటదని ఆలోచనతోటి ఈ డ్రెస్ల వ్యవహారం, మా బంజారుల డ్రెస్ ఇట్లా ఉండే అని మరి ఇప్పటి కాలంలో పిల్లలకు తెలియదు కాబట్టి, డ్రెస్ గురించి తెలియదు కాబట్టి ఆ డ్రెస్సులు కూడా ఇట్లా ఉండే, మా దాంట్లో మా తాత తండ్రు మా అమ్మమ్మలు అందరూ కూడా ఈ డ్రెస్సులను తొడిగేది, సాంప్రదాయ డ్రెస్సులను, ఈ డ్రెస్సులట అనేది పిల్లలు కూడా నేర్చుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. కానీ పట్టణంలో తండాలనే తీర్చేసేది, కానీ పట్టణంలో కూడా తీర్చేయాలనే ఒక ఆలోచనతోటి మేమందరం పెద్దలమందరం కలిసి ఈ తీజ్ని ఇక్కడ తండా పెద్ద మనిషి దగ్గర స్టార్ట్ చేసినాం. ఈ తీజ్ను చూసి ఇవాళ ఇండియాలో ఉన్న బంజారులందరూ, అంటే దాదాపు 20 కోట్ల మంది బంజారులు ఉన్నారు ఇండియాలో. 20 కోట్ల మంది బంజారులు 29 రాష్ట్రాల్లో, దేశాల్లో, వివిధ దేశాల్లో ఇవాళ ఇక్కడ పట్టణంలో ఎప్పుడైతే తీజ్ ప్రారంభించినామో ఇదే తీజ్ను ఇవాళ హైదరాబాద్ లో కానీ అమెరికాలో కానీ ఎక్కడ దేశ దేశాల్లో కూడా ఈ తీజ్ పండుగను జరుపుకుంటున్నారంటే.
नाचा नाच अपने मरद माना।
వాడు పోయిండే, వాడు పోయిండు అప్పుడే.
నెక్స్ట్.